హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అతి కొద్ది మందికి తెలిసిన అద్భుతమైన పెయిన్ కిల్లర్ తీసుకొచ్చేసానండి. తలనొప్పి, జలుబు, దగ్గుకి ఆవిరి పట్టడానికి, మోకాళ్ళ నొప్పికి, ఏ నొప్పికైనా చిటికలో తగ్గించే దివ్య ఔషధం అండి రామరసం. దీన్ని రామరసం అని అంటారు. దీనికి ఏమేం కావాలి అంటే వాము పువ్వు వంద గ్రాములు, పుదీనా పువ్వు వంద గ్రాములు, ముద్ద కర్పూరం వంద గ్రాములు. ఇవి మనకి క్రిస్టల్గా దొరుకుతాయండి. దీన్ని కవర్లోనే ఉంచేసి మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాను. ఆ కవర్ బయటికి తీయకుండా అలానే కవర్లోనే పొడి చేసుకొని మెత్తగా దంచేసుకుంటే పొడి అయిపోతుంది. దీన్ని కొంచెం కట్ చేసుకొని గాజు సీసాలో వేసుకోవాలండి. దీనికి ఓన్లీ గాజు సీసాని మాత్రమే ఉపయోగించాలి. ప్లాస్టిక్ వాటిని ఉపయోగిస్తే మెల్ట్ అయిపోతుంది. వీటిని ఒక్కొక్కటిగా ఫస్ట్ ముద్ద కర్పూరం, తర్వాత వాము పువ్వు, పుదీనా పువ్వు అలా మూడు కలిపేసి ఆ సీసాలు వేసుకున్నానండి. వీటిని ఒక్కసారి తయారు చేసుకొని చూడండి, అస్సలు బయట దొరికే పెయిన్ కిల్లర్ లానే ఉండదు. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. పెయిన్ కిల్లర్ కంటే బెటర్గా పనిచేస్తుంది. దీన్ని మాత్రం వెలుతురు లేని ప్రదేశంలో ఉంచాలండి. ఇది చాలా చిన్న మొత్తంలో కొంచెం తీసుకొని వాడితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. కొంచెం తీసుకొని వాడితే కూడా సరిపోతుంది. ఇది ఓన్లీ బాడీ పై పుత్తలకే, మనకి పైన కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు పైన రాసుకోవడం కోసమే, బామ్ లాగా రాసుకోవడం కోసమే పనిచేస్తుందండి. కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ట్రై చేసి చూడండి. నేనైతే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడా. ఇప్పుడు ఈ మూడు ఇలా వేసుకొని మనం కలపెడతా ఉండాలి. ఇలా కలపెడతా ఉంటే మీకు లైవ్లోనే మీకు ఇలా చూస్తుండగానే ఈ క్రిస్టల్స్ అన్నీ ఈ పౌడర్ చేసుకున్నా కదా, ఈ పౌడర్ మొత్తం లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మీరు కూడా తయారు చే తయారు చేసుకొని చూడండి. ఇవి అమెజాన్లో దొరుకుతాయి. అడిగితే బయోలో లింక్ పెడతాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, లిక్విడ్ వాటర్ కొంచెం వాటరీగా ఫామ్ అయింది కొంచెం, చూసారా? కలుపుతూ ఉండగానే లిక్విడ్ లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. మీకు లైవ్లోనే చూపిస్తున్నాను, అందుకే గాజు సీసా క్లియర్గా ఉండేలా దగ్గర పెట్టి చూపిస్తున్నాను. చూడండి, కొంచెం వాటర్గా అయ్యాయి. ఇది మాత్రం చాలా బాగా పనిచేస్తుంది కాళ్ళు నొప్పులకు కానీ మీకు చాలా రిలీఫ్ని ఇస్తుంది. చూడండి, లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది, చూసారా? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ కామెంట్ పెట్టండి, షేర్ చేసుకోండి. చూడండి, లిక్విడ్లా ఫామ్ అవుతుంది. మొత్తం లిక్విడ్లా ఫామ్ అవుతుంది ఫామ్ అవుతూ ఉంటుంది మొత్తం. మనం ఇలా అంటే ఎయిటీ పర్సెంట్ ఇలా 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 అన్న తర్వాత పక్కన పెట్టేసినా కానీ అది లిక్విడ్ లాగా ఫామ్ అవుతుందండి. చూడండి, లైవ్లోనే లిక్విడ్ లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది, చూసారా?
ఇది ఒక ఆంటీ చేసుకుంటుంది, తన దగ్గర నుంచి మీ అందరికీ చూపించాలని చెప్పేసి, మీకు కూడా ఉపయోగపడుతుంది, నాకు కూడా ఉపయోగపడింది, మీకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఆంటీని కనుక్కొని ఇవన్నీ చేశాను అనమాట. చూడండి, చాలా అద్భుతంగా ఉంది, లిక్విడ్ లాగా ఫామ్ అయిపోయింది. చూసారా, మీకు లైవ్లోనే లిక్విడ్ లాగా ఫామ్ అయింది. క్రిస్టల్గా ఉండేది లిక్విడ్ లాగా మూడు వేసాం కాబట్టి లిక్విడ్ లాగా ఫామ్ అయింది. మీకు దీనికి కావాల్సింది పుదీనా పువ్వు, వాము పువ్వు, ముద్ద కర్పూరం. ఇవన్నీ పౌడర్లా చేసుకోవాలి. కవర్లోనే ఉంచి పౌడర్లా చేసుకొని తర్వాత సీసాలో వేసుకుంటే మీకు ఇలా లిక్విడ్లా ఫామ్ అవుతుంది. చేతులు అయితే పెట్టమాకండి, ఓన్లీ స్పూన్ పెట్టే కలపెట్టండి. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది ఇది, అందుకని చేతులు పెట్టమాకండి, స్పూన్తోనే పెట్టండి అనమాట. అయిపోయింది చూసారా. Thank you ఈ వీడియో చూసినందుకు. చూసారా, లిక్విడ్ లాగా ఫామ్ అయిపోయింది చూసారా, ఆ కొంచెం కూడా కరిగిపోతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి.